బద్వేల్ పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిరమునందు ఆధ్యాత్మిక మరియు భక్తి శిబిరం పూజ స్వామిని శివ దర్శనానంద సరస్వతి మాత వారి ఆధ్వర్యంలో ప్రవచనములు, ప్రార్థనలు, యోగా, ధ్యానం, భజనలు, సూత్రాలు మరియు పూజ మొదలగు భజగోవిందం ఉన్నట్లే కార్యక్రమాలను మాత ఆధ్వర్యంలో నిర్వహించారు. 2 రోజుల పాటు సాయంకాలం 5 నుండి 7:30 వరకు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మాత యొక్క ప్రవచనాలు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దుఃఖం కరణే నహి నహి రక్షతి దుఃఖం కరణే. తామరాకు మీద ఉన్నటువంటి నీటి బొట్టు చాలా చంచలంగా ఉంటుంది కదా, ఏ సమయంలో అయినా జారి పడిపోతుంది. అదేవిధంగా మన జీవితం కూడా క్షణభంగురమే అని చెప్తున్నారు. ఆకాశంలో మెరిసేటువంటి మెరుపు ఎంతసేపు ఉంటుంది? లైటింగ్ కాసేపు అలా వచ్చి పోతుంది. మన జీవితం కూడా నీటి బుడగ లాంటిది, తామరాకు మీద నీటి బొట్టు లాంటిది. నళిని దళగత జలం అతి తరళం తద్వత్ జీవితం అతిశయ. ఇలా చూస్తే దుఃఖం కలుగుతుంది, ఇంకోలా చూస్తే కొన్ని సుఖము ఆనందం ఉన్నాయి, బాగుంటాము, ఎలా ఉంటాము అంటే అప్పుడు ఇంకా గర్వం అహంకారం కూడా వస్తుంది. ఈ విధంగా లోకమంతా వీటితో నిండి ఉన్నటువంటిది అని చెప్తున్నాను. ఇందులో మనం గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటి అంటే మన జీవితము చాలా చంచలమైనటువంటిది. మనము జీవించి ఉండే ఆయుష్ కాలం చాలా అల్పమైంది కాబట్టి మన యొక్క ఈ జీవిత కాలాన్ని సద్వినియోగము చేసుకోవలసి ఉంది. రేపు మనది కాదు. Today is the last day. ఈ దేహం అన్నటువంటిది అనేక ధర్మ కార్యాలు చేయడానికి మనకు ఉపయోగపడేటువంటి మంచి సాధనము అంతే కదా. భగవంతుడు మన దేహంలోనే ఉన్నారు. మనం ఆత్మ సాక్షాత్కారము మనలోనే పొందవచ్చు. సర్వవ్యాపకమైనటువంటి భగవంతుడు అంతటా ఉన్నాడు కదా. దేహమే దేవాలయం అని కూడా చెప్తున్నారు. భగవంతుడు మన అందరిలో కూడా మార్గం పలు ధర్మ సాధనం అని చెప్పారు. అనేక ధర్మ కార్యాలు చేయడానికి ఒక సాధనం మార్గము అని. వారం మళ్ళీ మళ్ళీ కూడా మన మనసులో దీన్ని స్మరించమంటున్నారు. ఏంటి అంటే ఈ దేహము శాశ్వతమైనటువంటిది కాదు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని మన లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నము చేయాల్సి ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. తర్వాత నాలుగవ శ్లోకము. నళినీ దళగత జలమతి తరళం, నళినీ దళగత జలమతి తరళం, తద్వజీవితమతిశయ చపలం, తద్వజీవితమతిశయ చపలం, విద్ధి వ్యాధ్యమిమాన.